Tally Lokesh SAP Software Training.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, today మనం ఫారెన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలనేది మీతో నేను డిస్కషన్ చేస్తాను. ఫారెన్ కరెన్సీ సంబంధించి థీరీ అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ డిస్కషన్ చేస్తున్నాను, ఒకసారి ఆ వీడియో చూసుకోవచ్చు. టుడే మనం సో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా మనము ఫారెన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. సో టుడే పార్ట్ 1 కాన్ఫిగరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. దానికి సంబంధించి వీడియోని క్లియర్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మన నుంచి వచ్చే ప్రతి ఛానల్ న్యూ వీడియోస్ కూడా మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? So yeah guys, foreign currency configuration చెప్పుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి పార్ట్ 1 డిస్కషన్ చేస్తున్నాం. Check exchange rate types OB07, maintain translation ratios OBBS, maintain exchange rates OB08. So G అంటే బయింగ్ రేట్ అంటాం, బి అంటే సెల్లింగ్ రేట్ అంటాం, ఎం అంటే యావరేజ్ రేట్ అని చెప్పుకుంటాం. సో ఇవి ప్రీ డిఫైన్డ్గా మనకి ఎస్ఏపిలోనే ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి ప్రజెంట్ మార్కెట్లో ఏ విధంగా అయితే బయింగ్ రేట్ కానీ, సెల్లింగ్ రేట్ కానీ, మూవింగ్ యావరేజ్ రేట్ కానీ ఎలా ఉందో దాన్ని మనం చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ 3 సంబంధించిన కాన్ఫిగరేషన్స్ మనం ఎలా చేయాలనేది టుడే క్లాస్లో నేను మీతో డిస్కషన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? చూడండి. సో మనము డైరెక్ట్గా పాత్ ద్వారా అయినా వెళ్ళొచ్చు, లేదా అంటే టీ కోడ్స్ అయినా యూజ్ చేయొచ్చు. పాత్ ద్వారా కూడా మీరు మంచిగా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు నేను ఎస్ఏపీలోకి వెళ్తున్నాను, డైరెక్ట్గా ఎస్ఏపీలోకి వచ్చేస్తున్నాను. ఓకే, ఎస్పిఆర్ఓ స్క్రీన్ చూపిస్తాను చూడండి. SPRO, SAP reference image. So ఇక్కడ ఎస్ఏపి నెట్ వ్యూవర్, తర్వాత జనరల్ సెట్టింగ్స్. ఓకే, సో తర్వాత కరెన్సీస్, ఇక్కడ చూడండి check exchange rate types, check exchange rate types ఉంది కదా, అదే కదా మనం ఇచ్చింది. ఇలాగైనా డైరెక్ట్గా ఓపెన్ చేయొచ్చు. ఓకే, దీనికి సంబంధించిన టీ కోడ్స్ మనకు కనిపించాలి అంటే additional information, display and image activity ఇక్కడ వెళ్తే దీనికి సంబంధించిన టీ కోడ్స్ కూడా మనకి ఇక్కడ షో చేయడం జరుగుతుంది. ఓకే, కొంచెం కిందికి రండి. యా, మనకి టీ కోడ్ వచ్చేసి OB07. Okay, ఇది ఓపెన్ చేస్తున్నాం. ఓకే, కావాలంటే వీటికి సంబంధించి మనం చెక్ చేయచ్చండి. Okay, done. ఇప్పుడు పొజిషన్లోకి వెళ్తున్నాను. ఓకే, ఎక్స్చేంజ్ రేట్ సంబంధించిన టైప్స్ ఏవైతే ఉన్నాయో చెక్ చేస్తాను చూడండి. ఓకే, ఇక్కడ మనం ఇచ్చాం కదా ఆల్రెడీ. ఇక్కడ చూస్తే జీ అంటే బయింగ్ రేట్, బి అంటే సెల్లింగ్ రేట్, ఎం అంటే యావరేజ్ రేట్. కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. జీ చూసారా, బయింగ్ రేట్. సో తర్వాత ఎం అని ఇవ్వండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్, రేపు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడగడానికి కూడా వీటి మీద ఛాన్సెస్ ఉంటుంది, అది కూడా మీరు గమనించాలి. ఓకే, చూడండి, జీ అంటే మనకి బయింగ్ రేట్ అని షో చేస్తుందా, తర్వాత ఎం అంటే యావరేజ్ రేట్ అని షో చేస్తుందా. నెక్స్ట్ ఏముంది మనకి, బి అంటే సెల్లింగ్ రేట్. చూసారా, ఈ విధంగా ప్రీ డిఫైన్డ్గా ఎస్ఏపినే డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. బట్ మనం ఓన్గా క్రియేషన్ చేసుకోవాలి. ఫస్ట్ చేస్తున్నాం కాబట్టి ఓన్గా న్యూ ఎంట్రీస్లోకి వెళ్దాం. 4 డిజిట్స్తో మనం క్రియేషన్ చేసుకోవచ్చు. ఓకే, నేను LIT 1 అని ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫారెన్ కరెన్సీ బయింగ్ రేట్ అని ఇస్తున్నాను. ఇక్కడ LIT 2, Control C Control V. ఇక్కడ సెల్లింగ్ రేట్ అని ఇస్తున్నాను. ఇక్కడ LIT 3. చాలా సింపుల్ అండి, మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈజీగా మీరు చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి moving average rate. Okay, save చేయాలి. ఇక్కడ వచ్చేసి ఫారెన్ కరెన్సీ అని ఇవ్వండి, LIT PVT LTD, save. Okay, data was saved. ఒక కాన్ఫిగరేషన్ సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ ఏముంది మనకి, OBBS. OBBSలోకి వెళ్దాం. /n OBBS. So దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ షో చేస్తుంది. ఓకే, మనం ఎస్ ఇద్దాం.
యా గైస్, ఇప్పుడు మనం OBBS తీసుకున్న తర్వాత ఇక్కడ ఎస్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ గమనిస్తే డిఫాల్ట్గా మనకి ఇక్కడ కొన్ని చూపిస్తున్నాయి. ఫ్రమ్ టు అంటే మనది USD to INR చేస్తాం. ఇక్కడ కొన్ని యూరోప్ ఉంటాయి, కెనడా ఉంటాయి, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు బేస్డ్ ఆన్ వాళ్ళ కంపెనీ నామ్స్ ప్రకారంగా. ఇక్కడ రేషియో వచ్చేసి 1:1 తీసుకోవాలి. USDకి అండ్ ఇండియాకి వచ్చేసి 1:1 రేషియోతో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం న్యూ ఎంట్రీస్లోకి వెళ్దాం. ఇవి కరెన్సీస్కి సంబంధించిన అనమాట. మన ఇండియాకి USD difference మధ్య రేషియో ఎంత ఉందనేది 1:1 పెట్టచ్చు. బేస్డ్ ఆన్ వాళ్ళ కంపెనీ నామ్స్ ప్రకారంగా, కంట్రీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా పెట్టుకోవడం జరుగుతుంది. ఓకే, మ్యాక్సిమం 1:1 పెడతారు. న్యూ ఎంట్రీస్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏవైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏవైతే మనం ఎక్స్చేంజ్ రేట్స్ ఇచ్చిండామో వాటిని అక్కడ క్రియేట్ చేసాం కదా ప్రీవియస్ కాన్ఫిగరేషన్లో, అవి ఇక్కడ ఇవ్వాలి. LIT1, ఇక్కడ LIT1 వచ్చేసి బయింగ్ రేట్ అనమాట. ఓకే, ఫ్రమ్ వచ్చేసి ఇక్కడ USD ఇస్తున్నాను, USD to India పెట్టుకున్నాను. ఇక్కడ INR. Okay, date వచ్చేసి మనకి ప్రజెంట్ డేట్ పెట్టుకోవచ్చు, వన్ డే బిఫోర్ అని పెట్టుకోవచ్చు, వన్ డే బ్యాక్ అని పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, నేను ఇక్కడ వన్ డే బిఫోర్ పెడుతున్నాను. రేషియో వచ్చేసి 1:1. ఇలా మూడు తీసుకోవాలండి, buying rate, selling rate, as usual. LIT1 అయిపోయింది కదా, 2 selling rate USD INR 1:1. తర్వాత LIT 3 USD INR 1:1. Okay, ఈ విధంగా మనము buying rate and selling rate, moving average rate, so America to INR, so validate from ratio వచ్చేసి 1:1 తీసుకున్నాం. ఇలా ఇచ్చిన తర్వాత సేవ్ చేయాలి. So done. Okay, ఇది కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ వచ్చేయండి. నెక్స్ట్ ఏముంది మనకి చూసుకుంటే, next maintain exchange rates. Maintain exchange rates అనేది మనం తీసుకోవాలి. OB08లోకి వెళ్దాం. OB08, so /n OB08.
ఓకే, ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ అన్నీ కూడా ఉంటాయి. బట్ మనం న్యూ ఎంట్రీస్లోకి వెళ్ళాలి. ఇక్కడ కరెన్సీ ఎక్స్చేంజ్ రేట్స్ అని చెప్తాం, న్యూ ఎంట్రీస్లోకి వెళ్ళాలి. ఓకే, ఇక్కడ మనం చూద్దామండి. ఇక్కడ exchange rate LIT 1 buying foreign currency buying rate, LIT 2 foreign currency selling rate, LIT 3 foreign currency moving average rate. Validate from మనం 11 ఇచ్చాం కదా, అదే ఇద్దాం. ఓకే, సో తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఫ్రమ్ వచ్చేసి USD. ఇక్కడ మన రేట్స్ ఇచ్చుకున్నాం. బయింగ్ రేట్ వచ్చేసి ఎంత ఇచ్చాము ఇక్కడ చూడండి, బయింగ్ రేట్ 80, ఇక్కడ 82. కొంచెం మనకు ఒరిజినల్లో ఎలా ఉంటే అలాగే ఇచ్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ 83 ఇస్తున్నాను. ఇక్కడ ఫ్రమ్ వచ్చేసి నేను INR ఇస్తున్నాను, INR. Okay, so ఈ విధంగా ఇవ్వాలండి. LIT 1 అంటే బయింగ్ రేట్, LIT 2 అంటే సెల్లింగ్ రేట్, LIT 3 అంటే మూవింగ్ యావరేజ్ రేట్. సో ఇక్కడ మనకి buying rate 80 rupees, selling rate 82 rupees, moving average rate 83 rupees. USD to INR enter ఇవ్వండి. ఎంటర్ ఇస్తే ఆటోమేటిక్గా రేషియో 1:1 ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుంది. ఇలా ఇచ్చిన తర్వాత మనం సేవ్ చేయాలి. Save, data was saved. Okay, ఈ విధంగా మనము లైక్ 3 కాన్ఫిగరేషన్ ఫారిన్ కరెన్సీలో పార్ట్ 1లో మనం change check exchange rate types OB07, maintain transaction ratios OBBS, maintain exchange rates OB08, ఇలా 3 కాన్ఫిగరేషన్స్ పార్ట్ 1లో క్లియర్ కట్గా నీతో డిస్కస్ చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రాసుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ మంచిగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో మన ఛానల్ నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకేనా? So thank you very much. Bye. Next వీడియోతో పార్ట్ 2 వీడియోతో మీ ముందరికి వస్తాను.